మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో ఏసీబీ ట్రాప్. మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో అసిస్టెంట్ రిజిస్టర్ కోఆపరేటివ్ అధికారి శ్రీనివాస్ రాజ్ లక్ష రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. ఇంకా కొనసాగుతున్న మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో కొనసాగుతున్న ఏసీబీ సోదాలు. మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో ఏసీబీ ట్రాప్. మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో అసిస్టెంట్ రిజిస్టర్ కోఆపరేటివ్ అధికారి శ్రీనివాస్ రాజ్ లక్ష రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. ఇంకా కొనసాగుతున్న మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో కొనసాగుతున్న ఏసీబీ సోదాలు. మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో ఏసీబీ ట్రాప్. మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో అసిస్టెంట్ రిజిస్టర్ కోఆపరేటివ్ అధికారి శ్రీనివాస్ రాజ్ లక్ష రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. ఇంకా కొనసాగుతున్న మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో కొనసాగుతున్న ఏసీబీ సోదాలు. మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో ఏసీబీ ట్రాప్. మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో అసిస్టెంట్ రిజిస్టర్ కోఆపరేటివ్ అధికారి శ్రీనివాస్ రాజ్ లక్ష రూపాయల లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డాడు. ఇంకా కొనసాగుతున్న మేడ్చల్ జిల్లా కలెక్టరేట్లో కొనసాగుతున్న ఏసీబీ సోదాలు.